ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. నువ్వు రైతులు అయితే చూస్తున్నారు. ఎవరు ఎద్దులు నీవే? అవునా? ఆయన ఎవరు వాళ్ళు?
కుర్రపల్లె
కుర్వాపల్లి, గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లా వాళ్ళవి. ఎంత చెప్తున్నారు రేటు ఇవి?
రెండు తక్కువ చెప్తాడు 40, రెండు తక్కువ చెప్తాను 40కి 25 కడుతున్నారు, 1.20 కడుతున్నారు.
1.38 చెప్తే 1.25కి అడుగుతున్నారు. 1,38,000 చెప్తే 1,25,000 అయితే రైతులు అడుగుతున్నారు. 13,000 కాడ ఉంది వ్యాపారం అయితే.
లోపల చెప్పు, లోపల చెప్పు.
1.35 చెప్తున్నాడు, 1,35,000.
లోపల చెప్పు. లోపల రాదన్న, లోపల రాదు. 6 తీసావా? 6 26.
1.26 కూడా అడుగుతున్నారు.
నువ్వు అంత పెట్టి పట్టుకున్నావు లాగదారు.
ఎద్దులు లేవా? ఎద్దులు లేకుంటే నువ్వు ఆ మాట లేవా?
దుడ్లు లేవా?
ఏం దుడ్లు? ఆ దుడ్లోకి వస్తాయి ఎద్దులు.
చూడు, దుడ్లు లేవా?
దుడ్లు లేవా?
లోపల చెప్పు బేరం.
లోపల రాదన్నా.
ఎట్లా కూడా చెప్పు.
నువ్వు అడుగు. 35 చెప్పిన.
అవును, నువ్వు అంటుండవు.
పోషని అంత మంది కలుసుకుంటారు కదా.
ఆశ పుట్టా మంచికి, ఆశ పుట్టా మంచికి.
ఆశ మనిషికి ఆశ లేక ఎవరికి ఉంటుంది మళ్ళీ?
కట్టబట్టుకొని మంచి కట్టబట్టుకొని
మనిషికి లేకపోతే ఎవరికి ఉంటుంది? నీకుందా లేదా ఆశ? నీకుందా?
పోయిన మంచి బాబాయ్ ఏది
దేశం మళ్ళీ తిరిగి వస్తే ఏమో చలో పోయినప్పుడు ఏం మీకు ఏ ఒక్కరు ఉన్నారా?
ఆడు మంచి తెచ్చుకుంటాడు ఫోను, ఆడు మంచి తెచ్చుకుంటాడు ఫోను.
ఆడ తెలిసినందుకే తీగల మీద కరెక్ట్ సంబంధం తీసుకుంటుంది.
అయితే
95.
ఏడనే.
ఎంతకైపోయా?
కొంచెం ఆగు, కొంచెం ఆగు. ఇదే ఒక్కటి తీసామను.
ఎంత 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 ఫైనల్?
1,28,000.
1,28,000 ఫ్రెండ్స్. వ్యాపారం అయితే 1,28,000కు అయిపోయింది. మళ్ళా అన్నీ చూసుకుంటున్నారు. కొన్న తర్వాత మళ్ళీ ఏమైనా ఎకతకుండా అని కూడా ఇల్లు పళ్ళు చూసుకుంటున్నారు. 1,28,000. పెబ్బేరు మార్కెట్లో వ్యాపారాలు అనేది ఇట్లా అవుతుంటాయి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.